అస్మద్గురుభ్యో నమః. ఈరోజు మన వీడియోలో దక్షిణామూర్తి స్వామివారి యొక్క మహత్యం మహాస్వామివారి మాటల్లో, అంతేకాకుండా మహాస్వామివారు దక్షిణామూర్తి యొక్క మంత్రాన్ని ఎలా చెప్పారు, ఏ ఏ మంత్రాలు ఎవరెవరు పలకచ్చు అని చెప్పారు, అలాగే దక్షిణామూర్తి పేరు పెట్టుకున్న వారి పట్ల మనం ఎలా ప్రవర్తించాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నాలుగు దశాబ్దాల క్రితం నేను కళ్ళారా చూసిన సంఘటన. పరమాచార్య స్వామివారి జయంతి మహోత్సవాల కోసం నేను కలవై వెళ్ళాను. ఊహించినట్టుగానే చాలా రద్దీగా ఉంది. మే భార్యాభర్తలిద్దరము కూడా వారి దర్శనం కోసం వేచున్నాం. పరమాచార్య స్వామివారు మరొక వైపు నుంచి రావడం చూసి జనం అంతా కూడా గుంపు అంతా వారి వద్దకు వెళ్ళిపోతోంది. అక్కడ ఒక యాభై సంవత్సరాలున్న ఒక పెద్ద ఆయన ఉన్నాడు. గొంతు నిండా బంగారు నగలేసుకుని డాంబికంగా ఉన్నాడు. అతను అతని భార్య పరమాచార్య స్వామివారికి సాష్టాంగ ప్రణామాలు చేసి నమస్కరించి నిలబడ్డారు. స్వామివారప్పుడు మౌనవ్రతంలో ఉన్నారు. వారు ఆ స్థితిమంతుడైనటువంటి వ్యాపారస్తుని చూసి ఎలా ఉన్నావు అంటూ మౌనంగానే అడిగారు. అతను తను భార్య కలిసి మహాస్వామివారికి చేతికి ఒక కరపత్రాన్ని ఇచ్చారు. అదేంటనుకుంటున్నారు? సమిష్టి ఉపనయనాల గురించి తెలిపే ప్ర పత్రం. కేకే నగర్లో పేద బ్రాహ్మణ పిల్లల కోసం నాలుగు రోజుల పాటు మొత్తం తన ఖర్చుతో చేసిన ఉపనయనాల గురించిన కరపత్రం స్వామివారికి ఇచ్చారు. కొద్దిసేపు నిశ్శబ్దం అంతా కూడా. మహాస్వామివారు మౌనంగా అడిగారు, ఎంత ఖర్చు చేసావు దీనికోసం అని. కొన్ని లక్షలు అంటూ సమాధానం ఇచ్చాడు అతను. మరి కొద్దిసేపు మౌనం, అక్కడంతా కూడా నిశ్శబ్దం. మహాస్వామివారు మౌనంగా తిరునల్వేలిలోని దక్షిణామూర్తి అనే అబ్బాయి గురించి అడిగారు. అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. కానీ అతను మాత్రం స్థాణువులా నిలబడిపోయాడు. మొహంలో నెత్తుడు చుక్కలేదు. పరమాచార్య స్వామివారు ముందుకు సాగిపోయారు. అతను తట్టుకోలేనంతగా ఏడ్చేశాడు. గట్టిగా రోదిస్తున్నాడు. అతని భార్య అతన్ని సముదాయించాలని ప్రయత్నిస్తోంది. కానీ అతడు చిన్నపిల్లాడిలాగా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అక్కడ ఉన్న విలేకరులు అడిగారు, సార్ ఏం జరిగింది, ఎందుకు మీరు ఏడుస్తున్నారు అని. అతను పిచ్చి పట్టిన వాడిలాగా పదే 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 నేను దుర్మార్గుణ్ణి, నేను నేరస్తుణ్ణి, నేను దుర్మార్గుణ్ణి, నేను నేరస్తుణ్ణి అని ఇంకా గట్టిగా రోదిస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఇలా చెప్పాడు. కొద్ది సంవత్సరాల క్రితం విధవరాలైన నా చెల్లెలు నా దగ్గర ఉండేది. తనకు ఒక అబ్బాయి కూడా ఉండేవాడు. నా మేనల్లుడి పేరే దక్షిణామూర్తి. నేనే వారిని మంచి చెడ్డలు చూసుకుంటూ ఉండేవాణ్ణి. కొద్ది కాలం తర్వాత నా చెల్లెలు కూడా పరమపదించింది. వాళ్ళ అబ్బాయిని ఇంట్లో ఉంచుకోవడం నాకు ఇష్టం ఉండేది కాదు. అతన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను. ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు.
పెరియవ ఈరోజు పరోక్షంగా లక్షలు ఖర్చు పెట్టి ఎవరెవరికో సమిష్టి ఉపనయనం చేశావు, పుత్ర సమానుడైన నీ చెల్లెలు కొడుకుని మర్చిపోయావు అని అడిగినట్టుగా అనిపించింది. ఏమైనా సరే నేను వెంటనే నా అల్లుణ్ణి వెతికి పట్టుకోవాలి, వాణ్ణి ప్రయోజకుణ్ణి చెయ్యాలి అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయాడు. అలాగే దక్షిణామూర్తి స్వామివారి యొక్క వైభవం స్వామివారి యొక్క మాటల్లో. నిష్క్రియునికి దయ ఉంటుందా? దక్షిణామూర్తి ఎలా ఉంటారు? మౌనంగా మర్రి చెట్టు కింద ధ్యానంలో ఉంటారు. ఆయన చూడడు, మాట్లాడ్డు, కానీ ఆయన మనస్సు దయతో పొంగుతోంది. అద్వైతంలో మనస్సు ఉంటుందా? ఉండదు. మనస్సు పోతేనే కదా ఆత్మ ప్రకాశిస్తుంది. అయితే దయతో అయ్యో మానవులిట్లా అయిపోతున్నారేంటని జాలిపడ్డాడు ఆ దక్షిణామూర్తి అని నవ్వుతూ అన్నారు మహాస్వామి. అయితే అద్వైతమూర్తి ఎలా కాగలడు? మనపై దయ ఉంటుంది కాబట్టి మనస్సు కూడా ఉండే ఉంటుంది కదా అంటే దానికి మహాస్వామి చెప్తారు, ఘోషాస్త్రీ కనబడదు, వినపడదు కూడా. అయితే పిల్లవాడు ఒక నూతిలో పడిపోయి గోతులో పడిపోయినప్పుడు నన్ను బయటికి తీయండి అంటూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటే వచ్చి రక్షించదా? వస్తుంది. అలాగే దక్షిణామూర్తి కూడా అంతే. ఆయన నిష్క్రియుడైన దయతో చూస్తే చాలు అందరూ రక్షింపబడతారు. ప్రజలు బుద్ధితో వాద వివాదాలు చేసుకుంటున్నారు, కానీ మన దక్షిణామూర్తి ఏం చేస్తారు? మనస్సును సక్రమ మార్గంలో పెట్టాలని చివరకు క్రియారహిత స్థితి పొందినట్లుగా చేస్తారు. అది మన అద్వైతాన్ని తొలగించడమే అద్వైతం, మనస్సులోని ద్వైతాన్ని తొలగించడమే అద్వైతం అంటూ చెప్పారు మహాస్వామివారు. అంతేకాదు, పిల్లలకి ప్రతి గురువారం నాడు పిల్లలకి ఖచ్చితంగా దక్షిణామూర్తిని చూపించాలి, ఆలయానికి తీసుకెళ్ళాలి. పిల్లలు ఎదుగుతున్న ఇంట్లో దక్షిణామూర్తి చిత్రపటం వైపు కాసేపు నిశ్చలంగా చూస్తూ ఉండేలాగా మనం వాళ్ళకి తర్ఫీదునివ్వాలి. అంటే దానివల్ల మూడు ఫలితాలు ఉంటాయి. ఒకటి, సరస్వతీ కటాక్షం కలుగుతుంది. రెండు, అపమృత్యు దోషం పోతుంది. మూడు, ఇంట్లో చీడ పీడ ఉన్నా చికాకుగా ఉన్నా అవన్నీ పోయి మనసుకి ప్రశాంతత కలుగుతుంది అంటూ చెప్పారు మహాస్వామివారు. దక్షిణామూర్తి యొక్క మంత్రం కూడా చెప్పారు. గురవే సర్వలోకానాం భిషజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఇది పరమాచార్య స్వామివారి లాంటి వారి నోటి నుంచి కనుక వింటే ఇవి మహామంత్రాలయ్యి మనకి దక్షిణామూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఇస్తారు అండంలో ఎటువంటి సందేహము లేదు కదా. ఈ మంత్రం మీకు అందరికీ తెలిసే ఉండొచ్చుగాక, కానీ మహాస్వామి వారు కూడా ఇదే మంత్రాన్ని పట్టుకోమని చెప్పి ఆయన ముఖత ఈరోజు చెప్పారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.